హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ టెంపుల్ చూసారు కదా ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ గురించి అయితే తెలుసుకుంటాము. అంతకుముందు అయితే నాకు తెలియదు. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం నేను అంతా తెలుసుకున్నాక వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తెలుసుకుంటారని. మీరు కాశీకి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము మేము, ఆ నైమిషారణ్యంకి. మీరు కూడా వెళ్ళుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది టెంపుల్, చూడాల్సిన టెంపుల్ అసలు. అప్పుడైతే నాకు అంత నాలెడ్జ్ లేదు యూట్యూబ్ మీద, లేకపోతే ఇంకా వీడియో చాలా బాగా తీసుండేదాన్ని. ఏదో నాకు చేతనైనంత వరకు తీశాను. ఇప్పుడైతే మనం సత్యనారాయణ స్వామి టెంపుల్ గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. సత్యనారాయణ స్వామి ఆలయం నైమిశారణ్యం. నైమిషారణ్యంలోని శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం ఉత్తరప్రదేశ్లోని లక్ష్మణపురి అంటే లక్నో నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో సీతాపూర్ జిల్లాలో గంగానది ఉపనది అయిన గోమతి నది ఎడమ ఒడ్డున ఉంది. నైమిశారణ్యం నిమ్సార్ లేదా నైమిష అని కూడా పిలువబడుతుంది. ఇది సత్యయుగం నుండి తీర్థయాత్రా స్థలం మరియు భూమిపై మొట్టమొదటి తీర్థయాత్ర ప్రాంతంగా నమ్ముతారు. ముప్పై మూడు కోట్ల దేవతలు మరియు ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఇక్కడ శాశ్వతంగా నివసిస్తున్నారు. అందుకే ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం అని నమ్ముతారు. ఇక్కడ చేసే ప్రతి చర్య ఫలవంతమైనది. సత్య అంటే సత్యం లేదా ధర్మం మరియు నారాయణ అనేది విష్ణువుకు మరో పేరు. శ్రీ సత్యనారాయణ వ్రతం పూజ మొదట నైమిషారణ్యంలోనే ప్రారంభమైంది. ఈ పూజకు ప్రధాన దేవత అయిన సత్యనారాయణుడు విష్ణువు యొక్క అత్యంత దయగల రూపం. ఈ పూజ సమయంలో ప్రజలు సత్యనారాయణ కథను పఠించడం ద్వారా పూజిస్తారు. సత్యనారాయణ కథ. ఈ కథను మొదట విష్ణువు స్వయంగా మానవాళి ప్రయోజనం కోసం నారద మహర్షికి వివరించాడు. సత్యనారాయణ కథను వేదవ్యాసుడు ఇక్కడే సూతునకు బోధించాడు. సూతుడు దానిని శౌనకుడి మరియు ఇతర ఋషులకు చెప్పాడు. శ్రీ సత్యనారాయణ కథ క్లుప్తంగా మొదటి కథ నారద మహాముని నారాయణ నారాయణుడి వ్రతం యొక్క ప్రాముఖ్యతను వివరించటం గురించి వివరిస్తుంది. దీనిని సూత మహాముని నైమిషారణ్యంలో ఋషులకు తిరిగి చెబుతాడు. రెండవ కథ కాశీ ప్రస్తుతం వారణాసిలో నివసించే ఒక పేద బ్రాహ్మణుడు వ్రతం ఆచరించడం ద్వారా అన్ని సంపదలకు పొందుతాడని బ్రాహ్మణ వేషంలో వచ్చే శ్రీ విష్ణువు అతనిని అలా చేయమని చెప్పాడు. మూడవ కథ ఒక వ్యాపారి మరియు అతని భార్య లీలావతి గురించి. ఈ దంపతులు కళావతి అనే కూతురు కుమార్తె జన్మించింది. నాలుగవ కథ రాజు జైల్లో వ్యాపారి మరియు అతని అల్లుడిని బంధించడం మరియు సత్యనారాయణ ఆశీర్వాదంతో వారిని విడుదల చేయడం గురించి. ఐదవ కథ చివరి కథ చాలా ముఖ్యమైనది. ఇది సత్యనారాయణ వ్రత ప్రసాదం తీసుకోవడానికి నిరాకరించిన రాజు గురించి మరియు దానివల్ల అతను ఎలా బాధపడతాడో గురించి. దీని ప్రకారం శ్రీ సత్యనారాయణుడి సత్యస్వరూపంగా భావిస్తారు. ఇంట్లో సత్యనారాయణ పూజ లేదా సామూహిక పూజ అంటే దేవాలయాల్లో సామూహికంగా పూజ చేయడం చాలా ప్రభావవంతంగా ఉంటుందని నమ్ముతారు. కళాకారులు సంతోషకరమైన మరియు సంపన్నమైన జీవితాన్ని దీవిస్తారు. మేము కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే సామూహికంగానే చేసాం ఫ్రెండ్స్. ఇంట్లో అయితే చేయలేదు కానీ అన్నవరంకి వెళ్ళినప్పుడు అందరూ కలిపి చేస్తారు కదా, అలాగే చేయించుకున్నాము. ఇంకా అయితే ఇది మేము సంవత్సరం పైన అవుతుంది నైమిశారణ్యం వెళ్ళి. కాశీకి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాము. కానీ నాకు అప్పుడు వాటి గురించి తెలియదు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ కూడా లేదు అప్పుడు. ఇప్పుడైతే నేను అన్నీ తెలుసుకొని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లక్ష్మీ సమేత కరుణా ప్రదాత నారాయణాయ మము కావరావా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. శ్రీ సత్యనారాయణ పూజలందు.